పెను సంచలనం అయితే జరిగింది ఏపీలోని. సో ఏపీలో పవన్ కళ్యాణ్ చంపేస్తామంటూ బెదిరింపు కాల్స్ అయితే రావడం జరిగిందనమాట. ఒక్కసారిగా ఏపీలో హాట్ టాపిక్గా అయితే మారిపోయింది ఈ విషయం అంతా కూడా. సో ఈ విషయం అంతా కూడా ఏపీలోని పెను దుమారంగా అయితే మారింది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేషీకి బెదిరింపు కాల్స్ అయితే వచ్చాయి. చంపేస్తామని హెచ్చరిస్తూ గుర్తు తెలియని వ్యక్తి నుంచి బెదిరింపు ఫోన్ కాల్స్ అయితే, అదేవిధంగా అభ్యంతరకర భాషలో సందేశాలు కూడా వచ్చాయి. బెదిరింపు కాల్స్ సందేశాలు వచ్చిన విషయాన్ని అధికారులు పవన్ కళ్యాణ్ పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. పవన్ కళ్యాణ్ పేషీకి చెందిన కాల్స్ రావడంపై హోంశాఖ మంత్రి అనిత డీజీపీతో మాట్లాడారు. డిప్యూటీ సీఎం పేషీకి రెండుసార్లు బెదిరింపు కాల్స్ వచ్చాయని డీజీపీ హోంమంత్రి అనితకు అయితే తెలిపారనమాట. అగంతకుని పట్టుకొని కఠిన చర్యలు తీసుకోవాలని మంత్రి అనిత డీజీపీకి అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఒక్కసారిగా ఒక్కసారిగా పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తంగా ఏపీలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కే చంపేస్తామంటూ బెదిరింపు కాల్స్ అయితే పంపించడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.